Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనం, మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. ఉదయకాలము మనం చేయవలసిన దాన్ని మనకు బోధిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఇక్కడ మోషే గురించి దేవుడు ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. మోషే సో దేవునితో చెప్తా ఉన్నాడు. దేవుడు చెప్పాడు ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి నాయకుడిగా వెళ్ళాలని, ఐగుప్తు దేశంలో సో దేవుని నామం పేరట అక్కడ సూచక క్రియలు అద్భుతాలు చేయాలని దేవుని యొక్క ఉద్దేశం సో మోషే ద్వారా నెరవేర్చబడాలని దేవుడు ఆశిస్తూ వచ్చాడు. అయితే మోషే అక్కడ దాదాపుగా 2-3 సార్లు దేవుని దగ్గర అయ్యో నేను వెళ్ళను ప్రభువా, పంపతలంచిన వాన్నే పంపుము అని చెప్పి అక్కడ దేవునికి కోపం పుట్టించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ఆ మాటలను బట్టి దేవుడు అంటూ వచ్చాడు అనమాట. అక్కడ ఆయన మోషే మీద కోప్పడి, లేవీయుడగు నీ అన్నయ్యైన అహరోను లేడా? అతడు బాగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతను నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు, అతను నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును అని చెప్పి కింద మాటలు అన్నాడనమాట. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అయ్యో దేవుడు ఇంత గొప్ప కార్యం చేస్తానని సెలవిచ్చినప్పటికీ మోషే భయపడుతూ వచ్చాడనమాట. భయపడి అయ్యా పంపతలంచిన వాన్నే పంపమని దేవునితో అన్నట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం మనం కూడా మనకున్న పరిస్థితులను బట్టి మోషేలాగా అధైర్యపడే వాళ్ళంగా ఉంటాం. అయితే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. దేవుడే మనతో ఉండి దేవుడే బోధిస్తానన్నప్పుడు మనం ఏ విషయంలో కూడా భయపడిన అవసరం లేదు. సో అలానే ఆ మోషేకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యత, సో తను దేవునితో అలాగా అంటే దేవుడు చెప్పినటువంటి మాటకు అవిధేయత చూపి ఆ పంప తలంచిన వాడినే పంపమని దేవునికే అంటే మళ్ళా మారు జవాబు తను చెప్తూ వచ్చాడు. సో తద్వారా దేవుడు కూడా కోపన్నట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అయ్యో అహరోను అంటే తన ద్వారా మళ్ళా మోషే యొక్క పనిలో సో అహరోను కూడా అప్పగించమన్నట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అది దేవుని మాట ప్రకారం దేవుడే నాకు తోడే ఉన్నప్పుడు, దేవుడే నాకు బోధిస్తానన్నప్పుడు, దేవుడు సమస్తము చేయగలడు అన్న విశ్వాసంతో మోషే దేవుని మాట ప్రకారం వెళ్ళింటే ఇంకా దేవుడు గొప్ప కార్యాలు మోషే ద్వారా జరిగించి ఉండేవాడేమో. అయితే ఉదయకాలము మనం కూడా అలానే అనుకుంటా ఉంటాం, మోషేలాగా అయ్యో దేవుడు ఎన్నిసార్లు ఇలా చెప్పినా మన ద్వారా ఇవి జరుగుతాయా, ఈ అద్భుతాలు జరుగుతాయా, దేవుడు మనకు బోధిస్తాడా, ఇది సత్యమా అని ఎన్నోసార్లు మనం కూడా మనలో మనమే ప్రశ్నలు వేసుకునే వారంగా ఉంటాం. ఉదయకాలం దేవుడు మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు చేయవలసిన దానిని మీకు బోధించదనని. కీర్తన 32:8 వచనం చదివితే, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేది. ఇక్కడ దావీదు గ్రహిస్తూ వచ్చాడు, దేవుడు ఖచ్చితంగా ఆయన ఉపదేశం చేసే దేవుడు, నడవలసిన మార్గాన్ని బోధించే దేవుడు, మన మీద దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్పే దేవుడు. ఉదయకాలం మనం అలాంటి సజీవుడైన గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కానీ అనేక సార్లు మోషేలాగా ఉదయకాలం నువ్వు కూడా అనుమానిస్తున్నావేమో, అధైర్యపడిన పరిస్థితిని ఎదుర్కొంటున్నావేమో. సో ఉదయకాలము మోషే తన జీవితంలో ఎప్పుడైతే అహరోను తోడుగా దేవుడు నియమిస్తూ వచ్చాడో, దేవుని యొక్క పనిలో ముందుకు కొనసాగుతూ వచ్చాడు. దేవుని ద్వారా అనేకమైన అద్భుతాలు మోషే చేయగలుగుతూ వచ్చాడు అనమాట. ఉదయకాలం మనం కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచుతూ వచ్చినప్పుడు దేవుడే మనకు బోధిస్తాడు, దేవుడే మనకు ఉపదేశం చేస్తాడు, దేవుడే మనకి నడవలసిన మార్గాన్ని బోధిస్తాడు. మన మీద దృష్టి ఉంచి సో మనం ఎలాగ వెళ్ళాలో కూడా ఆలోచన చెప్పేటువంటి దేవుడు అనమాట. సో మనం మొదటి దినవృత్తాంతాలు 28వ అధ్యాయము మనము 19వ వచనం కూడా చదివినట్లయితే అక్కడ దావీదు కూడా సొలొమోనుతో ఒక మాట అంటాడు అనమాట. అంటే దేవుడు ఆల్రెడీ అంటే దేవుని యొక్క మందిరం విషయంలో తన మచ్చుల పని అంతయు కూడా రాత మూలంగా దేవుడు నాకు నేర్పాడని. అంటే దేవుడు ముందు జరగబోయేటువంటి ప్రతిదీ కూడా తన దాసులకు ఆయన బయలుపరిచేటువంటి దేవుడు. దేవుని మీద ఎప్పుడైతే మనం నమ్మకంగా ఆధారపడతామో దేవుడు గొప్ప కార్యాలు మన ద్వారా అయినా జరిగించగలడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 8-9 వచనాలు చదివితే, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవాకు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలా సెలవిచ్చాను, ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. సో దేవుడే మన నోట తన మాటలు ఉంచి ఉన్నప్పుడు, దేవుడే మనకు బోధిస్తానన్నప్పుడు, దేవుడే మనకు ఉపదేశం చేస్తానన్నప్పుడు, దేవుడే మనం నడవలసిన మార్గాన్ని బోధిస్తానన్నప్పుడు మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయినప్పటికీ కొన్నిసార్లు అయ్యో మనలో ఉన్న దేవుడు ఎవరో మనం మర్చిపోయే వారంగా ఉంటాం. ఉదయకాలం దేవునికి అనుకూలంగా సో దావీదు అలాగా జీవిస్తూ వచ్చాడు, మోషే ఆ విధంగా ఉంటూ వచ్చాడు, యిర్మీయా అలాగ ఉంటూ వచ్చాడు. సో తద్వారా వాళ్ళు జరగబోయేటువంటి కార్యాలన్నీ దేవుని ద్వారా వాళ్ళు దేవుడు వారికి బయలుపరుస్తూ వచ్చాడు. సో దేవుని యొక్క కార్యాలు వారి ద్వారా దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఉదయకాలం సో దావీదు సేవించేటువంటి దేవుణ్ణి, మోషే సేవించే దేవుణ్ణి మనం కూడా కలిగి ఉన్నాం. మన జీవితాల్లో దేవుడు అలాగే ఎందుకు చేయలేడు? దేవుడు తప్పకుండా చేయగలడు. దేవుడు జరగవలసిన ప్రతి కార్యాన్ని కూడా ఆయన బోధించే దేవుడు, మనకు ఆలోచన చెప్పి ఆయన నడిపించే దేవుడు. ఉదయకాలం నువ్వు ఎలాంటి పనులు ప్రారంభిస్తున్నా, నువ్వు ఎలాంటి పనిలో ఉన్నా కూడా దేవుడు నీకు చక్కని ఆలోచన ఇచ్చి నడిపించేటువంటి దేవుడు అనమాట. కొన్నిసార్లు ఏమి ఈ ప్లాన్ ఇది ఎలా వేసుకోవాలో కొన్నిసార్లు మనకు తెలియదు, కొన్నిసార్లు సతమతం అవుతూ ఉంటాం.
అయ్యో మనలో ఉన్నవాడు గొప్పవాడు, ఆయన ఆలోచన చెప్పే దేవుని కలిగి ఉన్నాను, ఉపదేశం చేసే దేవుని కలిగి ఉన్నాను అన్న విషయం మనం మర్చిపోతాం. ఉదయకాలం మనం సేవించే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆలోచన చెప్పే దేవుడు, మనం నడవలసిన మార్గాన్ని మనకు బోధించే దేవుడు, మనకు ఉపదేశాన్ని చేసేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం ఇలాంటి సజీవుడైన దేవుణ్ణి కలిగినటువంటి మనం మన ప్రతి విషయంలో కూడా ఆయనే మనకి సలహాలు ఇచ్చి మనల్ని నడిపించేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించదని అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతురావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.